gongura roti pachadi ready అయిపోయింది. రాయ్ రా, నీకు కూడా ఒక ముద్ద పెడతా రాయే. మసలు ముద్ద నా చిట్టి కోడలకి.
చేస్తావు సామినిక.
ఆమెకంటే ఏం ఆమె తీసే, నేను తీలేనా? అదిరిపోయింది పో. టను టను.
ఎంతసేపు
గోంగూర మళ్ళీ ఎట్లా వచ్చిందో చూడు. వేసుకోవాలా.
తిప్పేస్తుంది అది అటు పోతుంది.
గోంగూర పచ్చడి, ఎర్ర గోంగూర పచ్చడి.
ఏంటి స్పెషల్ ఈరోజు మనం? మా అత్త స్టైల్ ఎర్ర గోంగూర పచ్చడి, ఆంధ్ర స్టైల్.
చూడండి ఇంకెలా చేస్తాము. వదిన ఆడపడుచు.
అబ్బా,
ముందుగా మేము 4 కట్టలు గోంగూర శుభ్రం చేసి కడిగి శుద్ధంగా ఒలిసి కడిగి పెట్టుకున్నాం. దీంట్లోకి ఏమేమి కావాలంటే ఎండుమిరపకాయలు, ఇదిగో ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగవ.
ఇది గడ్డ అయిందా?
ఇంగవ గడ్డ ఇంగ వేస్తే బాగా టేస్ట్గా ఉంటుంది.
గడ్డ
అది ఏం కావాలి అదే
ఎలచి ఇంగవ. ఇప్పుడు నూనె వేస్తున్నా.
చాలేమో మిరపకాయలు వేయించి
ఉండమా,
ఓ చేసేది ఇది న్యూ ఇయర్ మధ్యలో మా అమ్మ ఒక అర స్పూన్ వేస్తుంది దాంట్లో, అర స్పూన్ పచ్చడి పడుతుంది.
కాదు మా ఏగించుకొని తీసి పక్కన పెట్టుకుంటాను, తీసి పక్కన పెట్టుకుంటాను.
ఉండమమ్మా తల్లే, ఉండమమ్మా తల్లే.
అమ్మా
నేను నా ప్రాసెస్లో చేయని.
ఓమే నేను కానీ తిని ధనియాలు ఇవన్నీ వేయగలను అంతటా
అయ్యో,
వేయకపోతే ఆ టేస్ట్ అట్ట పెరగద్ది.
అన్నీ ఇదో నేనైతే అన్నీ అన్నీ వేస్తా.
అమ్మ ఇప్పుడు వీడియో తీస్తుంది, గమ్ముగా ఉండు, కోపడద్ది.
నేనైతే
ముందు ఇంగ వేసుకోవాలా. ఇదో
ఎందుకత్త ముందు ఇంగ వేసుకోవాలి?
ఇది కొంచెం వేగాల.
బొస్తాను బొంగాల చూడు ఎట బొంగుతుందో,
బుస్తలు వంగల ఏంది మా, నేను ఇప్పటి వరకు చూడలేదు. మా ఏంది మా చేప పొంగినట్టు వంగుతుంది.
మ్యాజిక్.
అంతే అది.
అటు పొంగితేనే బా భలే స్మెల్ వస్తుంది.
నేను సోత ఏమమ్మా
పొడి ఇంకా రాదు మా ఏమైనా.
రాదు
పొడి ఇంకా వాసన రాదు. నేను అందుకే నేను పొడి ఎప్పుడు వేసుకోను, నేను ఇంగ వేసుకుంటా. ఎల్జీ ఇంకో ప్యాకెట్ వేసుకుంటా.
అంటే అత్తలు రోలు ఉంది కాబట్టి దంచేదానికి బాగుంటుంది. మనం అంటే రోలు లేదు కదా, మిక్సీలు వేయాలని ఇది పట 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 అంటదని
నేను ఎప్పుడు ఎండుమిరపకాయలు వేస్తాను.
అతడి నుంచి పోసేమా అమ్మా దాంట్లోనేనా ఇవి కూడా వేసేసేదా?
చేసి నాకు తీసి పక్కనైనా పెట్టుకోమా ఏగినాక.
కాదమ్మా, ఈ ధనియాలు మెంతులు ఆవాలు జీలకర్ర మిరపకాయల్లోనే వేసేసేదా?
అన్నీ దాంట్లోనే వేస్తాను. నేను అట్టయినా వేస్తాను, అది ఎక్కువ అనుకుంటే తీసి పెట్టి మళ్ళీ వేసుకుంటాం.
మేము తని తనిగా అనుకున్నాం.
ఈ మనిషి
మా అమ్మకి పచ్చళ్ళు ఒక్కటి సరిగ్గా చేయదు, అన్ని రెండో రోజు చెడిపోవాల్సిందే.
నాకు కారం వేయాలంటే భయం,
మా అత్త చేస్తే వారమైనా ఉంటుంది. చెప్పు.
వారమే నెలైనా చేద్దాం.
మా నెల రోజులు నిజంగా మా అత్త చేస్తే బూజే పట్టదు. ఏ అవును, పచ్చళ్ళు అంటే ఇట్టే చెయ్యాలి, అప్పుడే అది ఉంటది బాగా.
కూరగాయలు పచ్చళ్ళు చేయాలంటే ఈమె తీసేద్దామా? పోసేద్దాం అయ్యా,
చేస్తుంది ఉండు మా, ఎందుకు ఆత్రం నీకా?
తీసేద్దాం. మాడిపోతాయి మాడిపోతాయి. ఇంక పోయి ఇంక పోసి
తీస్తున్నా తీస్తున్నా, లేదులే అయిపోయిందిలే.
ఏమా నువ్వా చెయ్యనివా అత్తనే?
ఏగిపోయి లేచినా
ఏగిన తర్వాత సపరేట్ చేసుకుంటుంది.
ఇప్పుడు ఇంకా ఇంకా ఏగాలి, ఇంకా ఇంకా ఏగాలి చూడు.
ఈ తాప ధనియాలు లేకద్దలే
అది అందుకని ముందుగా కాసేపు కాలదలే కాలదలే, అందుకని ముందుగానే కాసేపు వేయించుకొని తర్వాత వేసుకోవాలి.
మో కావద్దాం చెయ్యి కింద.
మరి ఇదిగో అన్నీ ఒక్కసారి వేసుకోవాలి.
సన్న మంట మీద ఎగితే బాగుంటుంది కదా.
అది మాత్రం తెలుసా?
అది మాత్రం తెలుసు నాకు.
నువ్వు రోలు కడిగా బుజ్జా, రోలు కడిగినా
నీళ్ళు పోసి
వెళ్ళి కడిగిరా.
ఉండు ఉండు.
నాంతదని
ఇది సన్న మంట పెద్ద బాగా ఎర్రగా వేపుకోవాలి.
దోరలుగా దోరగా.
చిటపట్లు ఆడుతున్నాయి, అన్నీ డ్యాన్స్ చేస్తున్నాయి.
ఇంకా ఆపేస్తే తెగ అయిపోతాయి.
ఆపదు లేదు గోంగూర ఇది తీసేసా.
దాంట్లో తీయాల పక్కక అది కూడా.
ఇవి కూడా పక్కకు తీసేసుకుంటుంది.
నవ్వ నువ్వు బండి పట్టుకుని నేను తీస్తా.
ఓ బుజ్జయ్యి ఇదో
2 స్పూన్లు వేసింది.
ఆ 2 స్పూన్లు ఫుల్ లేదు, అది కొంచెమే ఉంది.
పైన ఏమో నీళ్ళు లేకుండా
ఇగో చూడు, గో పట్టదు కాబట్టి వేగతా ఉంటే కూర పెట్టుకోవాలి.
కిందకి వెళ్ళిపోతుందా?
అబ్బా అంత అవద్దు.
వాడే బాగుంది గోంగూర, తెల్లగా ఉంది, కాలుతుంది కాలుతాయి.
అమ్మో కావద్దు,
ఇంకా అసలు ఆ బాండ్లు అయితే ఇయ్యాగ సాట్లు కూడా పడబెళ్ళే మనం.
రౌండ్గా తిప్పేస్తుంది.
తిప్పేస్తుంది, అది అటు పోతుంది.
చూడు
మిగతాది కూడా పెట్టు.
డాబర్ ఆడ ఈ బాండ్లు ఆడమే.
అద్దే దాంట్లో ఉండే టిక్. ఇదిగో ఇది అట్ట పెట్టేసి తర్వాత మూత పెట్టుకోవాలి.
అటు తిట్టు ఇటు తట్టు ఏం చేయవల్ల?
అంటే ఏం చేయాలి, ఒక్క 2 నిమిషాలు. ఉప్పు వేయాల.
ఉప్పు కొంచెం వేసుకొని దంచి పెట్టుకోవాలి ముందర. ఓ అమ్మ, ఆ ఉప్పు అంత వేయగలమా?
అమ్మ పద చాలా పద.
ఆమె వేసేస్తుంది. పా పా
ఇంకో చూస్తారా ఎట్లొచ్చిందో, అప్పుడు పెట్టిన గోంగూర మళ్ళీ ఎట్లా వచ్చిందో చూడు.
ఎంతసేపు అత్త ఇలాగే ఇది
ఎంత ఒక 2 నిమిషాలు, ఇంకా 2 నిమిషాలు వాడితే చాలు.
నీళ్ళు ఎగరాలా?
ఎగరబడి ఏముంది ఇంట్లో, అసలు ఏముందో చూడు. ఉడికిపోయిందా? బాగా ఉడికేస్తే బాగుంది.
పచ్చిది దంచకూడదా?
బే
ఉప్పేసావా దీంట్లో? వేయలేదు కదా, ఏమి ఇలా.
ఇలా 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 దాంట్లో వేసా. ఇప్పుడు మిరపకాయలు వేస్తా. ఇప్పుడు దంచుకుంటున్నాము. ఫస్ట్ ఇవి వేసుకో. ఏంటి బుజ్జ, ఇగో చూడు, ఇప్పుడు ఇవి వేసుకుంటున్నాం అన్నీ మిరపకాయలు, ఉప్పు, ఇంగవా అన్నీ వేసుకొని ఇప్పుడు దంచుకోవాలి. పట్టుకో, ఇప్పుడు దంచాలి చూడు.
బాగా కడిగి ఉండాలి. ఏమో కోడలు దంచుతున్న అత్తకి పాటలు వస్తా ఉన్నాయి.
గ్యాస్ అవుతా ఉంది నీకా?
ఎక్కిరిస్తుంది అత్త నిన్న.
ఆమె కంటే ఏం ఆమె తీసే, నేను తీలేనా? కస్స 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 దంచాలా. మెదిగిపోయింది.
ఇంకా మెదగాలత్త.
ఇంకొంచెం మెత్తగా మెంతుకోవాలా. గోంగూర వేసి నాకు ఇంకేముందా కూరంతా. దీపారం చేయకోమా.
దేనికి అత్త అదా?
ఇది పచ్చట్లో లాస్ట్లో వేస్తే బాగుంటుంది ఎర్రగడ్డ. ఈ గోంగూర ఎట్ట వాడుచుకుంటాం కదా, అట్లాగే ఆ పొడి దంచుకొని అమ్మ దీంట్లో వేసి కలిపేసుకొని తర్వాత నూనె తిరమాత పెట్టుకొని అన్నీ వేసుకొని నూనె తిరమాత పెట్టుకోమని పోసుకుంటే ఇది ఆవకాయ లాగా ఉంటుంది. ఇది ఒక 3 నెలలైనా 4 నెలలైనా ఉంటుంది.
మా వదిన దానికి గోంగూర గుంజి ఆరేయాలి,
ఆరబెట్టాలి అయితే గోంగూర. ఇది గుంజి పెట్టేసాం కదా, అదేం చేయాలంటే గోంగూర కొంచెం ఆరబెట్టుకోవాలి, అప్పుడు చాలా బాగుంటుంది.
నీళ్ళు లేకుండా గుడ్డ మీద
చెమ్మ లేకుండా చేయాలి దాన్ని.
కొంచెంసేపు ఆరబెడితే
ఒక 3 నెలలైనా ఉంటుంది, 4 నెలలైనా ఉంటుంది, చెడిపోదు, బాగుంటుంది. ఇంకే బుజ్జా ఇంకే మెదిగిపోయింది, సూపర్ అద్దరిపోయింది పల్లె.
చూడ ఇంకేసేద్దాం గోగాక వేయమా
ఇంకేసి
ఆ గోగాకు పచ్చడి.
గోగాకు రోటి పచ్చడి
గోగాకు రొట్టి పచ్చడి.
రోటి పచ్చడి
ఏమైనా రోట్లో చేస్తే టేస్ట్గా ఉంటాయి. బా ఇదే కానీ మిర్చికి వస్తే
ఆన్లైన్లో వస్తుందంట రోటి పచ్చడి. రోట్లో మామూలుగా తుడిసి మళ్ళీ దాంట్లో పెట్టేసుకునేది, షింక్ మీద పెట్టి దంచుకునేది ఆన్లైన్లో.
ఏంది ఆన్లైన్ ఆన్లైన్ ఏంది మే?
కానీ కానీ
అంతంత రోడ్లు చేయబెట్టబాక మళ్ళీ కారం పట్టుద్ది.
నేను పెట్టను.
దాన్ని ఊరికి అట్ట అని ఇటు నూరు అట్ట, ఇంకా అదే కలిసిపోద్ది, మిక్సింగ్ అయిపోద్ది.
దీన్ని తిరగమాత వేయాలి అత్త మళ్ళీ.
వేయబడిలే అంతే.
ఇంకింతే అన్నం వేసుకుంది అత్త
నోట్లో నీళ్ళు లాలా జలం. అబ్బా
టాటాను టాటాను
ఉండమ్మా,
అని
అనేస్తే కలిసిపోద్ది మా అంతా అది. ఇదో బుజ్జి ఉప్పు పల్లె
పల్లె ఉప్పు సరిపోయిందా? నేను చూస్తా.
నువ్వు అన్నం లేదు చాలుతా
సరే కొద్దిగా వేద్దాంలే. ఇద్దో ఇద్దో
పాపా బొట్టలేదు నీకు.
పోయిందా?
ఇదిగో ఎర్రగడ్డ, ఇదిగో చూడు,
ఓయ్ ఉప్పు ఫస్ట్ అన్నం చాలుతుంది కొంచెం ఆ మధ్యలో దంచుతా.
ఇంకో ఇదిగో ఉప్పు సాల్లా ఎర్రగడ్డ కట్టేసేస్తున్నామా.
అమ్మా ఎర్రగడ్డ ఊరికి ఒక్కలు మొక్క
నువ్వు టను టను
ఎంతసేపు ఇట్టా ఇట్టా
అనకపోతే మెదగదమా, కలవదా? అదిరిపోయింది పో.
ఉండు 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 ఉండు.
చూడు
పచ్చి ఎర్రగడ్డలు, పచ్చి
ఉల్లిపాయలు లాస్ట్లో వేసుకోవాలి.
లాస్ట్లో పచ్చి ఎర్రగడ్డ
ఎర్రగడ్డలు. అవును.
తలా ఒక ముద్ద పెట్టింది దాన్ని కదా కూర్చొని పెట్టా. అప్పుడు మామిడికాయ వరకు ఏదో పెట్టాను చూడు, టమాటా పచ్చడి ఏదో.
అవును.
ఏం మెత్తగా మెదకబడలే.
బా
ఎలాగుందా?
ఆ ఉప్పుకి, ఆ కారానికి, ఆ పులుసుకి.
మా ఉప్పు వేస్తేనే బాగుంది.
అన్ని మిరపకాయలే బుజ్జి అంటే చూసారా ఎన్ని మిరపకాయలు బట్టి ఆ పులుసుకే.
దీంట్లో లాగేస్తాను.
అలాగే మా చేత్తోనే, ఎందుకంటే లాస్ట్ అన్నం వేసుకున్నాం రోట్లో. రేపు దాన్ని దోసకాయ పచ్చడు.
ఎట్టుందా?
సరిపోయిందా?
చెప్పు అదిరిపోయిందని చెప్పు, చెప్పు అదిరిపోయిందని చెప్పు.
ఆహా, ఆడ చూడు, ఏడు చూడు.
కోడా చేసిన పచ్చడి,
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది.
కోడా చేసి అదిరిపోయిందని చెప్పు.
మా కోడలు చేసిన గోంగూర పచ్చడి ఇందులో వేసి మెంతులు, ధనియాలు, ఆవాలు అన్నీ వేసి మిరపకాయలు దోసలు
నీకు తెలుసు అసలు
ఓ నువ్వు నేర్పించింది ఇదా? వదిలికి నువ్వు నేర్పించినా గోంగూర పచ్చడి చేసేదా?
రెండు రెండు.
నువ్వు నేర్పించావా? నువ్వు నేర్పించావా?
నీకు నేర్పిరా, నాకు నేర్పించింది.
ఆమె మామిడికాయ పచ్చట్లు పారేబో
పారేయండి.
ఇంకమ్మా
అది తిరిగిపోయిందా?
ఆహా, ఇంక తిరగ వస్తే అదో టేస్ట్ వస్తుంది.
ఓ అమ్మో,
అవును.
ఇదేం వరకాయ కాదు కదా.
మోడర్న్ మహాలక్ష్మి అయిందమ్మా.
రోటు పచ్చడి చేసిన తర్వాత ఆ రోట్లో కొంచెం అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది ముద్దలు చేసుకొని తింటే
దబర దబర టీమో బల్లి ఉందట.
అబ్బల్లెం చేతిలో ఉండట, అబ్బల్లెం చేతిలో ఉండట. ఈ అన్నంకి ఏదన్నా తీసుకోమే, ఇది కలిపి నాకు తీసుకో, ఇది ఇంట్లో తినకూడదు అన్నం.
మా అత్త చేసే పచ్చడి ముద్దలంటే అసలు ఒక్క ముద్దకే గొంతు
రా పెడతా.
నువ్వు పెట్టు, చిన్న పెట్టి నువ్వు పెట్టు, నువ్వుకే పెడతా ఫస్ట్.
పట్టేసుకుంటది నాకు.
చిన్న బిడ్డ కదా నువ్వు.
ఏమంటుంది చూడు, వీడియోలో ఏదో అనేసావు.
రాయా రా, నీకు ఒక ముద్ద పెడతా రాయే. మొదటి ముద్ద నా చిట్టి కోడలకి.
నిన్న పెడుతుందిరా.
రాయా నీకు పట్టు.
పెట్టు.
రెండో ముద్ద రామా నువ్వు రా మా ఆడబిడ్డకి.
రోట్లోనే కలుపుకో.
నీకు పెడతా రా ముద్ద.
ఇప్పుడు
మా అత్తకి.
ఇప్పుడు నీకు,
ఇప్పుడు నాకే.
దంచి నాకే.
ఇప్పుడు ఇదిగో చూడు, మేము తీసుకో, ఇదిగో ఇప్పుడు నాకు.
ఉల్లిపాయ పెట్టుకొని
గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఈ పచ్చడి నచ్చినట్టయితే మీరు కూడా చేసుకొని తినండి, ఇలాగే చేసుకోండి.
అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నవ్వు దాన్ని చూపించాను
ఏం కాలిపోతున్నా మేడా?
నవ్వలేను బే.
దీన్ని చూపి అవి చూడలా.
ఇది అటు చూడు, అటు చూడు. ఇది గోంగూర, ఇది మిరపకాయ.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
హాయ్.